మరి పెద్దలకు, చిన్నలకు అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇచ్చినటువంటి ఈ మంచి సమయం, దేవుని సేవకుల్ని దేవుడి ప్రాంతంలో మరి బలహీనుడైనటువంటి సేవకుడిని బలవంతుడిగా ఈ ప్రాంతంలో నిలబెట్టుకుని వాడుకున్నందుకే దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుడు మనకు ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఆ నిరీక్షణ కోసం మరి ఇంతవరకు మరి దేవుని సేవకులు చాలా విషయాలు మరి వాక్యం చెప్పినట్టున్నారు. మరి మంచి సాక్ష్యాలు కూడా చెప్పి ఉంటారు. మరి ఈ సమయంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి దేవునికి మరి ఎంతగానో రుణస్థునై ఉన్నాను. దేవుని వాక్యాన్ని ఒక మాట మనం ధ్యానం చేసుకుంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఒక మాట చదువుకుంటే మరి ఈ సందర్భంగా మరి తొందరగా ముగించుకుని ఈ కార్యక్రమాన్ని మనం చక్కబెట్టుకుందాం. చాలాసేపు నుంచి మరి కనిపెట్టారు, చాలా ఆలస్యంగా మరి కార్యక్రమం జరుగుతుంది. దయచేసి మన్నించండి. ఓకే,
దీనికి ఆశ్చర్యపడకుడి,
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చేదరు.
ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటికి వచ్చెదరు.
దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మనం దీనికి మనం ఆశ్చర్యపడక్కర్లేదు. దేవుని బిడ్డలమైన మనము ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం. దేని కొరకంటే మనల్ని ప్రేమించి మన కొరకు భూమి మీదకి వచ్చి ఆయన రక్తం ఇచ్చినటువంటి దేవుడు మన కొరకు మరణాన్ని జయించాడు. దేవుని స్తోత్రం చెప్దాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరణాన్ని మింగేశాడు, మరణాన్ని ఓడించి మనకు జీవాన్ని తెచ్చాడు. కనుక ఆ జీవాధిపతి చెప్పిన మాట అద్భుతమైన మాట ఏంటంటే, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లోనున్న వారందరూ యేసుక్రీస్తు శబ్దాన్ని విని, ఎవరైతే చనిపోయి మరలా తిరిగి లేచాడో ఆయన శబ్దాన్ని విని మాత్రమే సమాధుల్లోనున్న వారందరూ లేస్తారు.
ఆయన శబ్దం విని
దేవుని స్తోత్రం చెప్దాం.
ఆమేన్.
హల్లెలూయా. రెండు రకాలుగా లేస్తారు. ఒకటి, మేలు చేసి చనిపోయిన వారు, అనగా నిజమైన భూమి మీద జీవిస్తూ నిజమైన దేవుణ్ణి నమ్ముకొని వారి జీవితాంతం కూడా నమ్మకస్తులుగా యథార్థంగా దేవునికి ఇష్టంగా ఈ భూమి మీద ఎవరైతే నడిచారో, ఎవరైతే యేసుక్రీస్తే దేవుడిని నమ్మి చనిపోయారో, ఆ మరణించిన వారందరూ క్రీస్తు నందుండి మృతి నొందిన వారు జీవ పునరుత్థానానికి వస్తారు. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు తిరిగి లేస్తారు. తిరిగి లేచే వారి కోసం మనం ఏడక్కర్లేదు. దేవుని స్తోత్రం చెప్దాం.
ఆమేన్.
హల్లెలూయా. బ్రతికే వారి కోసం మనం ఏడవలసిన పని లేదు. యేసుక్రీస్తు చెప్పాడు, ఒక కాలం వస్తుంది, ఆ కాలాన్ని సమాధి అందరూ లేస్తారు. కనుక మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి వస్తారు. వారు ఎల్లప్పుడూ జీవిస్తారు, దేవునితో ఉంటారు, దేవదూతలతో కలిసి ఉంటారు. మరి వారికి మరణం అనేది ఉండదు. అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి స్థలంలోకి వెళ్ళడానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మానవులందరికీ మార్గం చూపించాడు. అందుకైనా నాడు అక్కడికి రావాలి అంటే మతాలు లేకపోతే లోక సంబంధమైన కులాలతో, ఈ లోక సంబంధమైన కార్యక్రమాలతో వెళ్ళలేము. కానీ యేసు క్రీస్తును ఎవరైతే విశ్వసిస్తారో, యేసు క్రీస్తును సొంత రక్షకుడిగా ఎవరైతే నమ్ముకుంటారో వారు పాపాల నుంచి విముక్తి పొందుతారో వారందరూ జీవ పునరుత్థానానికి వస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే యేసు ప్రభు చెప్పిన మాట, సమాధిలో ఉన్న అందరూ బయటికి వస్తారు. మరి యోబు గారిని దేవుడు ఈ ప్రాంతంలో ప్రత్యేకపరుచుకుని ఒక మంచి సేవకుడిగా ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఎంతో బలహీనుడిగా ఆయన ఉండి, మరి కొంచెం కోపిష్టైనా సరే, తొందరపాటు బలి అయినా సరే, దేవుని పని మాత్రం చేయడానికి ఆ బలహీనతలోనే ధైర్యం తెచ్చుకుని మరి మిమ్మల్ని అందరినీ ప్రేమించి సేవ చేశాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మరి మీ ఆ ప్రేమ ఏంటో మీకు అందరికీ తెలుసు. కొన్ని కొన్ని బలహీనతలున్నా, కొన్ని సమస్యలు ఎదురైనా, ఈ భూమి మీద ఉన్నంత పరిస్థితుల్లో శరీర సంబంధమైన పరిస్థితులను బట్టి కొన్ని అవకతవకలు కలిగి ఉన్న వారి జీవితాన్ని దేవుడికి లెక్క చెప్పుకునే విధంగా ఆయన వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కనుక దేవుడి దగ్గర లెక్క ఉంటది. కనుక మనం ఏమీ అనవసరం పని లేదు. కానీ దేవుడు ఒక దినాన్ని తీర్పులోకి తీసుకొస్తాడు. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే అందరూ ఆయన ఎదుట లెక్క అప్పగించాలి. పాస్టర్లైనా, పెద్దలైనా, అధికారులైనా, చిన్నలైనా, స్త్రీలైనా, పురుషులైనా, భర్తలైనా, భార్యలైనా, పిల్లలైనా అందరూ కలిసి ఆ దేవుడి ఎదుట నిలబడే రోజు రాబోతుంది. ఆ రోజు కోసం మనం కూడా సిద్ధపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆయన సిద్ధపడి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయారు అంతే. ఏమయ్యారు? వెళ్ళిపోయారు అంటే ఇంకొక చోటకి వెళ్ళారు. ఆయన ఇక్కడ లేరు అంతే. అంత మాత్రాన్ని మనం ఏడవలసిన పని ఏమీ లేదు. నిరీక్షణ ఉంది మనకి. వారు మరలా తిరిగి లేస్తారు. లేవటమే కాదు, మనం కూడా లేస్తాం. మనం కూడా ఒకవేళ మరణించినా యేసు ప్రభు వచ్చే లోపులో చూడండి, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో ప్రభువు పరలోకము నుండి దిగి వచ్చును. మొదటిసారి వచ్చాడు, గొర్రె పిల్లగా బలైపోయాడు. మొదటిసారి వచ్చాడు, పాపుల కొరకు ప్రాణం పెట్టడానికి ప్రేమతో వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రెండవసారి వస్తాడు, మహిమతో వస్తాడు, శక్తితో వస్తాడు, దేవదూతలతో వస్తాడు, అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షమవుతాడు, ఎవరికి దేనికి భయపడని వాడుగా వస్తాడు. అలాంటి దేవుణ్ణి ఎవరైతే నమ్ముకుని ఉన్నారో, నమ్ముకుని చనిపోయిన వారు మొదట లేస్తారు. నమ్ముకుని బ్రతుకున్న మనము, సజీవులమై ఉన్న మనము వారితో పాటు ఏమవుతాం? వారు లేచిన తర్వాత మనం వారిని కలుసుకుంటాం. అంటే యేసు ప్రభు రాగానే రెండు పనులు జరుగుతాయి. క్రీస్తునందుండి మృతులైన వారు లేస్తారు, వాళ్ళు వెళ్ళిపోరు. చాలా మంది ముందు వెళ్ళిపోతారు, పరలోకం అనుకుంటారు, వాళ్ళు లేస్తారు. కానీ సజీవులుగా ఉండి యేసు ప్రభు వచ్చే వరకు ఎవరైతే బ్రతుకున్నారో, క్రీస్తులో ఉండి, విశ్వాసములో ఉండి, యథార్థంగా ఉండి ఎవరైతే బ్రతుకున్నారో, అలా బ్రతుకున్న వారు మార్పు పొంది, అనగా శరీరాలు విడిచిపెట్టి ఇవి మార్పు అవుతాయి. శరీరములు మార్పు చెంది మనము కూడా ఏమవుతాం? వారిని కలుసుకుంటాం. ఎవరిని? ముందు చనిపోయి లేచిన వారిని బ్రతుకున్న మనము కూడా యేసు ప్రభు వచ్చినప్పుడు వారిని కలుసుకుని, ఇక్కడ బైబిల్లో రాయబడింది థెస్సలొనీక పత్రికలో, వారితో మనము కలిసి ఏకముగా ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. కనుక వారు ముందు వెళ్ళిపోలేదు, వారు లేస్తారు, సమాధిలోంచి లేస్తారు. యేసు ప్రభు రావాలి, వారు లేవాలి, మనం వారిని కలవాలి, అందరూ కలిసి యేసు ప్రభువుని ఎదుర్కోవాలి, ఆకాశ మండలానికి వెళతాం. అలాంటి గొప్ప భాగ్యం ఉంది కనుక ఎవరు నిరీ నిరీక్షణ కోల్పోకుండా, విశ్వాసాన్ని చెదరగొట్టుకోకుండా, కనుక ఒకరు మరణించినంత మాత్రాన్నే ఇది ముగింపు అయిపోలేదు. కనుక వారి ఇంకా ప్రయాణం ఉంది. కనుక చనిపోయిన వారికి ఇంకా ప్రయాణం ఉంది. ఇది ఆఖరి కాదు ఆయనకి. ఇక్కడ జస్ట్ భూమి మీద ఈ జీవితాన్ని మాత్రం ముగించుకుని వెళ్ళారంతే. తర్వాత వారి జీవితం ఇంకా ఉంది. మనకు కూడా అంతే. భూమి మీద ఉన్నంతకాలం కొంత ఒక యాత్ర చేస్తున్నాం. ఈ యాత్ర అయిపోయింది, మరొక యాత్రకు వెళతాం. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. కాబట్టి ఆ యాత్రకు సిద్ధపడాలి. మనమందరం కూడా వారితో పాటు విశ్వసించిన మనము మనం కూడా ఆ యాత్రలో సిద్ధంగా ఉండాలి. దేవుడు వచ్చేటప్పటికి నేనేమైపోతాను, నేను ఎలా ఉండబోతానని తెలుసుకోవాలి. కనుక బ్రతికిన వారు, యేసుక్రీస్తులో ఉన్నవారు వారితో పాటు వెళ్ళిపోతారు. ఒకవేళ ఎవరైతే యేసు ప్రభుని నమ్మలేదో, చూడు రెండో విషయం చెప్పేసి ముగిస్తున్నాను. యేసు క్రీస్తుని ఇంకా ఎవరైతే నమ్మలేదో, ఇంకా అక్కడ రాయబడిన వాక్యం, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి బయటకు వస్తారు. మొత్తం అందరూ బ్రతుకుతారు. దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు, దుర్మార్గులు, నీతిమంతులు అందరూ సమాధుల నుండి లేస్తారు. ఎలా చచ్చిపోయినా, రోగాలతో చచ్చిపోయినా, యాక్సిడెంట్లతో చనిపోయినా, కరోనాతో చనిపోయినా, సముద్రాలు మునిగిపోయినా, ఉరేసుకుని చచ్చిపోయినా, ఎవరు ఏ స్థితిలో మరణించినా సరే మొత్తం మీద సమాధుల్లో ఉన్నవారు, మట్టిలో ఉన్న ప్రతి వారు కూడా తప్పనిసరిగా లేవలసిందే. యేసుక్రీస్తు నమ్ముకొని చనిపోయిన వారు లేచి మధ్యాకాశానికి వెళతారు. యేసుక్రీస్తు నమ్ముకుని బ్రతుకున్న వారు మార్పు పొంది వారు మధ్యాకాశానికి వెళతారు, ప్రభువుతో ఉంటారు. యేసుక్రీస్తును నమ్మకుండా లోకానుసారంగా జీవించి పాపములోనే బ్రతికి పాపములోనే చనిపోతే వారు తీర్పు పునరుత్థానానికి వస్తారు. వారు లేస్తారు, కానీ తీర్పులోకి వస్తారు. వారు వచ్చి అక్కడి నుండి అగ్నిగుండంలో పడవేయబడతారు. కనుక యేసుక్రీస్తుని ఇంకా నమ్మకపోతే, యేసుక్రీస్తుని ఇంకా ఎరగకపోతే, ఆయన సొంత రక్షకుడిగా స్వీకరించకపోతే, ఈ కార్యక్రమం చూసైనా యేసు ప్రభు నమ్ముకుని, నమ్మని వారు ప్రభు నమ్ముకుని ఆయన బిడ్డలుగా మారండి, నరకము నుండి తప్పించుకోండి. ఇది రెండవ, చెప్పండి, రెండవ మరణం. దానికోసమే ఇంత పాటు పడవలసి వస్తుంది. రెండో మరణం ఉంది అవతల, దాన్ని తప్పించి అగ్నిగుండం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ మరణం అనేది లేదు. ఇక ఎప్పుడు ఏడుస్తూ ఉండాలి. యుగ యుగములు కాలుతుండేటువంటి ఆ నరకము, ఆ అగ్నిగుండం, అది చాలా భయంకరమైనది. అది రెండవ మరణం. దాన్ని తప్పించుకోవడానికి ఇక్కడ మనం దేవుణ్ణి నమ్ముకోవాల్సి వస్తుంది. అందుకే నీతిగా, భక్తిగా, సత్యములో యథార్థంగా నడవలసి వస్తుంది. అలాంటి భక్తిపరుడిగా జీవితాన్ని మరి ఆయన ముగించుకుని వెళ్ళిపోయారు. మనం కూడా వారితో పాటు మంచి యాత్ర చేసి ఆ ప్రభుని వద్దకు చేరుకుందాం. దేవుడి మాటలు అందరి హృదయాలు ఫలింపచేయును గాక. ప్రార్థన చేసుకుని అందరూ కూడా దయచేసి చేతులు పైకి ఎత్తించి ఆ కుటుంబం కొరకు అందరూ కూడా ప్రార్థన చేద్దాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. Praise the Lord. స్తోత్రం, స్తోత్రం, స్తుతి. Praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. కార్యక్రమాన్ని ప్రార్థన చేసుకుని మరి కార్యక్రమాన్ని మనం ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం.
ధైర్యంగా ఉండండి. బ్రతికే వారి కోసం మనం ఏడవలసిన పని లేదు. సమాధుల్లోంచి మరలా తిరిగి లేచే భక్తుల కోసం మనం ఏడవకూడదు. నిరీక్షణ ఉంది మనకి. ఆ నిరీక్షణ కోసం యేసు ప్రభు మరలా ఆయన్ని మరలా తిరిగి లేపుతాడు కనుక మనం ఆయన్ని కలుసుకుంటాం. మనమందరం ఆయన్ని కలుసుకుంటాం కనుక కలుసుకుని మన దగ్గరికి వెళ్తాం. అందుకే మరి దేవుని సేవకుని మనమందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఈ భూస్థాపన కార్యక్రమం మనమందరం మరి సాగనంపుదాం. ఎవరు కూడా కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండండి. ప్రభు బిడ్డ దేవుని దాసుని ఎంతకాలం కూడా తన రెక్కల్లో దాచిపెట్టి ఎన్నెన్నో ఒడిదుడుకులు, ఎన్నో బలహీనతలు ఎదురైనా వాటన్నిటి నుంచి తప్పిస్తూ ఇంతవరకు కుటుంబాన్ని నడిపించే విధంగా కాపాడాడు కనుక దేవునికి అప్పగిద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah, mighty God, hallelujah, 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 hallelujah. మహిమగల మా ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకై స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, నీ నామ మహిమార్థమై మీ స్థలములో మేమందరం నీ దాసులమై మేమందరం సంఘస్థులందరము బంధువులందరూ కూడుకుని ఈ స్థలములో మేము నాయన ప్రార్థిస్తుండగా మమ్మల్ని దృష్టించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నీ దీనదాసుడు యోబు గారిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. యోబు గారిని ఇంతవరకు నీ నామాన్ని బట్టి వాడుకున్నావు. ఈ లోకంలో ఉన్నంతకాలం నీ రెక్కల నీడలో దాచావు. ఎన్నెన్నో ఒడిదుడుకులు దాటుకుంటూ వచ్చి తండ్రి ఇదిగో నాయన నీ యాత్ర ముగింపు చేసుకుని నీ పిలుపునందుకుని నీ యొద్దకు చేరి ఉంటుండగా తండ్రి నీ నామ మహిమార్థమై నీ దాసుని నీవే ప్రత్యేకపరచుకున్నావు కనుక నీకు స్తోత్రం. బలపరచండి కుటుంబాన్ని, ధైర్యపరచండి, సంఘాలను కూడా ధైర్యపరచండి. ఎవరు కూడా కృంగిపోకుండా తండ్రి నీ నామాన్ని బట్టి అందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ భూస్థాపన కార్యక్రమం మేము బయలుదేరుచుండగా మాతో ఉండండి, కార్యక్రమాన్ని ఘనంగా జరిగించండి, వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదించండి, ఘనత మహిమ ప్రభావాలు నీవే పొందండి. యేసు ప్రభువా, మేము నిన్ను స్తుతిస్తున్నాం. నీ దాసును పిలుచుకున్నందుకు స్తోత్రం. లోకములో ఎంతో మంది ఎన్నో రకాలుగా నశించిపోతున్నారు, కంటికి కనబడే విధంగా ఉండట్లేదు. కానీ నీ దాసునైతే అందరి ముందుగానే నీవు దాసుని పిలుచుకున్నందుకు నీకు స్తోత్రం, ధన్యుడిగా చేసినందుకు నీకు స్తోత్రం. వచ్చిన దాసులందరినీ దీవించండి. మేమంతా కలిసి నాయన ప్రభా ఈ కార్యక్రమంలో పాలు పుచ్చుకోవడానికి నువ్వు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సంఘ బిడ్డలందరినీ కూడా దీవించండి, ధైర్యాన్ని ఇవ్వండి. నీ దాసురాల్ని అలాగే నువ్వు ఇచ్చినటువంటి బిడ్డలను కూడా కరుణించండి, బిడ్డలు కూడా ధైర్యాన్ని ఇవ్వండి. విశ్వాసాన్ని కాపాడుకుని వారు కూడా ముందుకు సాగే శక్తినిమ్మని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి మనం చేసుకుంటున్నాను. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ఈ భూస్థాపన కార్యక్రమం ఆశీర్వాదంగా జరుగును గాక. Praise the Lord. Hallelujah. అందరికీ వందనాలు. ధైర్యంగా ఉండండి అందరూ. మరి పాస్టర్ గారి బిడ్డల్ని కొంచెం ధైర్యపరుస్తూ ఉండండి. ఇలా మిగిలిన వారు అందరూ కూడా రండి, అందరూ కలిసి కార్యక్రమం.
ఇక ఆడొద్దమ్మా, ఇక ఆడకూడదు అమ్మా.
ఈ కార్యక్రమానికి అందరూ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా లేదు, అమ్మా, అందరూ ధైర్యం మాట్లాడు, ఆడవద్దు. అందరూ ధైర్యంగా ఉండాలి. అందరికీ ధైర్యం చెప్పాలి. మరలా జీవిస్తాడు, ఏం పర్లేదు. ధైర్యంగా ఉండండి అందరూ.